అవి వాటిని వాడుకుంటున్నారు కనుక లడ్డూను కూడా దానికి వాడుకుంటున్నారు. ఇంకా దాంట్లో మనం పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏం లేదు. కానీ రాజకీయాలకు అట్లా ఉపయోగించుకోవడం అనేది ఒక మత విశ్వాసాన్ని మీరు రాజకీయాలకు తేవడము, రాజకీయాల ఆరోగ్యం గురించి కానీ, రాజకీయాల భవిష్యత్తు గురించి కానీ, రాజకీయాలు చేయవలసిన పని కానీ అది కాదు కదా అనేటువంటిది ప్రశ్న.
ఓకే, ఇప్పుడు Tamilnadu వర్సెస్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంల మధ్య మాటల తూటాలు పేలుతున్న పరిస్థితి. ఇందాక మనం మాట్లాడుకున్నట్టు అక్కడ Tamilnadu డిప్యూటీ సీఎం ఏమో హైందవ మతం అంటున్నారు, ఇప్పుడు ఇక్కడ ఏపీ డిప్యూటీ సీఎం ఏమో సనాతన ధర్మం అంటున్నారు. ఇప్పుడు సనాతన ధర్మం వెనుక బీజేపీ ఇదంతా కావాలని చేస్తుందా, బీజేపీ నడిపిస్తుందా? రేపు భవిష్యత్తులో టీడీపీతో జనసేన కటిఫై బీజేపీతో మెర్జ్ అయ్యి సీఎంగా ప్రొజెక్ట్ అవ్వాలని pawan kalyan చూస్తున్నారా అనేది ఒక చర్చ. సో ఈ పరిణామాలు ఉంటాయా నిజంగా ఏపీలో?
అంటే సనాతన భారతీయ అంటే హిందూ మతానికి, హిందుత్వ కాదు, హిందూ మతానికి ఆరు తాత్విక ధోరణులు ఉన్నాయి. ఇది నెహ్రూ గారు తన ఆటోబయోగ్రఫీలో రాశాడు, అమర్త్యసేను ఆర్గ్యుమెంటేటివ్ ఇండియన్ రాశాడు, మీరు రాధాకృష్ణను. మనకు ఒక్క విచారధార లేదు, మనకు సాంఖ్య ఉంది, మనకు భిన్నమైనటువంటి విచారధారలు ఉన్నాయి. కనుక Sanatan Dharma అంటే ఈ ఆరు ఆలోచన ధోరణులు ఏవైతుందో ఏది సనాతన ధర్మం అనేది ఒక ప్రశ్న వస్తుంది. కానీ హిందూ మతానికి ఆ హోమోజినిటీ, అందరూ నమ్మి ఓకే ఇప్పుడు ఖురాన్ అను లేకపోతే మీరు భగవద్గీత అంటున్నారు, భగవద్గీతకు రకరకాల ఇంటర్ప్రిటేషన్, ఒక్క ఇంటర్ప్రిటేషన్ కాదు, దానికి భిన్నమైనటువంటి విశ్లేషణలు, భిన్నమైనటువంటి ఇంటర్ప్రిటేషన్స్ ఉన్నాయి.
భగవద్గీత.
కనుక ఇప్పుడు హిందూ మతానికి ఉండే వైవిధ్యం, మతంలోనే చాలా వైవిధ్యం ఉంది, భిన్నమైన ధోరణులు ఉన్నాయి. కనుక అసలు మీరు ఒకే ఒక ధోరణిని తీసుకొని మేము ఇదే హిందూ మతం అని అనడానికి లేదు. హిందూ మతము చాలా రిచ్ రిలీజన్ ఒక రకంగా, అంటే వేదాంత పరంగా చూసినా లేకపోతే విచారధారల పరంగా చూసినా తాత్విక ధోరణులు చూసినా కూడా దీంట్లో చాలా భిన్నమైనటువంటి పాయలు ఉన్నాయి. కనుక మీరు ఒక పాయను తీసుకొని అదే హిందూ హిందూ మతం అని అనడానికి లేదు అసలు. ఆ హిందూ మతానికి ఇంతకాలం ఆ మతము కొన్ని వందల సంవత్సరాలు ఆ మతం బతుకుండడానికి కూడా ప్రధాన కారణం దానికి ఉండే వైవిధ్యమే. కనుక ఇవాళ మీరు దాన్ని ఒక స్టాండర్డ్గా ఇదే హిందూ మతం అని చెప్పడానికి లేదు. అది ఒక్కొక్కరికి ఒక విశ్వాసం ఉండొచ్చు, భారతీయ జనతా పార్టీకి ఒక విశ్వాసం ఉండొచ్చు, ఒక ఆలోచన ధోరణులు, అది మీ ఆలోచన ధోరణి. కానీ ఇన్ని ధోరణులు, ఇన్ని ధారలు, ఆలోచన ధారలు, ఇంత తాత్వికత ఉన్నటువంటి ఒక మతాన్ని ఒకే ఆలోచనకి కుదింపజేయడం అనేది అవుతుందో అది ఎంతవరకు సరైన విషయం అనేది, అది నిజానికి అది మతానికి సహాయం చేస్తుందా? మతము నిజంగా ప్రజల్లో మత విశ్వాసం పెరగడానికి, పెరిగితే వాళ్ళు ధర్మం పట్ల మీకు ఒక నమ్మకం పెరగడానికి, ప్రజలు మరింత అంటే ధర్మబద్ధంగా ప్రవర్తించడానికి అట్లా ఒకవేళ మతము ఉంటే అది వేరే విషయం. కానీ ఇదేమి, ఇది మతాన్ని మనము పూర్తిగా దాన్ని కుంచించి ఒకే అనడం ఏదైతుందో దాంట్లో సమస్యలు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు.